హాయ్ అండి, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు నేను ఒక స్వీట్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. అదేంటంటే మిల్క్ పౌడర్ తోటి కలాకండ్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా రోజుల నుంచి కలాకండ్ చేయమని పాప అడుగుతుంది. ఈరోజు అయితే కుదిరింది చేయడానికి. ఇలాగ మిల్క్ పౌడర్ తోటి నేను కలాకండ్ చేయడం ఫస్ట్ టైము. చూసారా ఎంత బాగా వచ్చిందో కలాకండ్ చేయడం. కలాకండ్ చేయడం చాలా ఈజీ, కానీ చాలా టైం పడుతుంది. స్వీట్ షాప్లో దొరికినట్లు కలాకండ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చేస్తే వస్తుందా రాదా అనుకుని 2-3 రోజుల నుంచి చేద్దామని అనుకుంటున్నాను. ఈరోజైతే చేసేసాను. రెసిపీ అయితే సూపర్ టేస్టీగా ఉంది. మిల్క్ పౌడర్ తోటి కలాకండ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిల్క్ పౌడర్ని తీసుకోవాలి. నేను ఇక్కడ అమూల్ మిల్క్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఒక 100 గ్రామ్స్ మిల్క్ పౌడర్ తీసుకోవాలి. ఒక కప్ తీసుకోవాలి. మిల్క్ పౌడర్ కాకుండా డైరెక్ట్గా మిల్క్తో కూడా చేసుకోవచ్చు కలాకండ్ని. 1 లీటర్ మిల్క్లోని మిల్క్ పౌడర్ని బాగా కలుపుకోవాలి. మిల్క్ పౌడర్ ఈజీగా మెల్ట్ అయిపోతుంది. మిల్క్ పౌడర్ మిల్క్లో బాగా మెల్ట్ అయిపోయేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న వెడల్పాటి నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోవాలి. ఇలాగ వెడల్పుగా లోతుగా ఉన్న ప్యాన్ తీసుకోవాలి. 2 లీటర్స్ మిల్క్ సరిపడేలాగా తీసుకోండి. పాలు మరిగించడానికి ముందుగా ఒక చిన్న గ్లాస్ తోటి వాటర్ని తీసుకోవాలి. డైరెక్ట్గా మిల్క్ యాడ్ చేయడం వల్ల అడుగు మాడిపోతుంది. ఇప్పుడు ఈ ప్యాన్లోని 1 లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. ఆల్రెడీ 1 లీటర్ మిల్క్ పౌడర్లోని యాడ్ చేశాను. ముందుగా ఈ మిల్క్ని బాగా హీట్ చేసుకోవాలి. ఈ పాలు మరుగుతున్నప్పుడే ముందుగా కలుపుకున్న మిల్క్ పౌడర్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కలాకండ్ చేయడానికి కూడా ఎక్కువ ఏమీ అవసరం లేదు. మిల్క్ తీసుకోవాలి. మిల్క్ పౌడర్, గీ 2-3 స్పూన్లు అయితే సరిపోతుంది. షుగర్ ఒక కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ షుగర్ కూడా అవసరం లేదు. 2 లీటర్ మిల్క్ తీసుకుంటే 250 గ్రామ్స్ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది.
మిల్క్ బాయిల్ అయ్యే లోపల లెమన్ జ్యూస్ని కూడా రెడీ చేసుకోవాలి. ఒక ఫుల్ లెమన్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మిల్క్ హై ఫ్లేమ్లోని బాయిల్ చేసుకోవాలి. ఈ వైట్ కలర్ ప్యాన్లోని ఏమీ సరిగా కనిపించడం లేదు. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిల్క్ పౌడర్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. చిక్కగా ఉన్నాయి చూసారా పాలు. ఈ బౌల్ తోటి షుగర్ అయితే సరిపోతుంది. లెమన్ జ్యూస్ కూడా రెడీగా ఉంది. ఈ విధంగా మిల్క్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిల్క్ పౌడర్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా 2 లీటర్స్ మిల్క్ అయితే తీసుకోవాలి, ఫ్రెష్ క్రీమ్ మిల్క్. ఇప్పుడు ఈ పాలు పొంగిపోకుండా చూసుకోవాలి. హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఫ్లేవర్ కోసం ఇలాచీని పొడి చేసుకుని యాడ్ చేసుకోవాలి. మిల్క్ ఇలాగా బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా రెడీ చేసుకున్న లెమన్ జ్యూస్ని కూడా మిల్క్ అంతా కలిసేలాగా వేసుకోవాలి, ఒకే చోటు కాకుండా. ఇప్పుడు పాలు నెమ్మదిగా విరగడం స్టార్ట్ అవుతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా విరిగేలాగా చూసుకోవాలి. మిల్క్ విరగడం అయితే స్టార్ట్ అయింది. ఇలాగ కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మిల్క్ అంతా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోవాలి. అంతవరకు ఇలాగ కలుపుతూనే ఉండాలి. ఇదంతా హై ఫ్లేమ్ మీద చేసుకోవాలి. మిల్క్ అంతా విరిగిపోయింది, ఇంకంతా సపరేట్ అయిపోయింది. ఇంక ఇదంతా దగ్గర పడినంత వరకు కలుపుతూనే ఉండాలి.
ఇప్పుడు ఒక కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కోసం ఒక 2-3 స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా దగ్గర పడిపోయింది కదా, లిడ్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. చేసుకుంటూ ఉండాలి దగ్గర పడిందా లేదా అని. కలాకండ్ కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలోని బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతూ ఉంటుంది. ఇంకొక 10-15 మినిట్స్లో కలాకండ్ అయితే రెడీ అయిపోతుంది. కలాకండ్ ప్యాన్ నుండి సపరేట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా కలర్ కూడా చేంజ్ అయిపోతుంది కదా. ఈ టైంలో ఇంకొంచెం బాగా కలుపుతూ ఉండాలి. ఎక్కువగా ఉంచకూడదు, డ్రై అయిపోయినా పీసెస్ రావు. ఇంకొంచెం గోల్డ్ కలర్ వచ్చినంత వరకు మీడియం ఫ్లేమ్లోని ఇలాగా కలుపుతూ ఉండాలి. మిల్క్ కలాకండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కలాకండ్ వేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసుకోవాలి.
ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే బాక్స్లో వేసేసుకోవాలి. దీన్ని ఎలా కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది కదా కలాకండ్. కలాకండ్ చూసారా ఎంత బాగా వచ్చిందో. పాలు విరిగించేటప్పుడు చిన్న చిన్న ముక్కలుగా అయ్యేటట్టు చూసుకోవాలి. ఆ విధంగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఈ కలాకండ్ని నెయ్యి రాసుకున్న బౌల్లోకి తీసుకోవాలి. 2 లీటర్స్ మిల్క్ తీసుకుంటే హాఫ్ కేజీ కలాకండ్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ కలాకండ్ అంతా బాక్స్లన్నీ సెట్ చేసుకోవాలి, చల్లారనివ్వాలి. చాలా వేడిగా ఉంది, ఇది చల్లారడానికి ఒక 2-3 అవర్స్ అయినా పడుతుంది. వేడివేడిగా తినాలనుకుంటే ఇలా కట్ చేసుకుని పీసెస్ అయినా తినేయచ్చు. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత దీన్ని ఒకసారి రివర్స్ చేసుకుంటే వచ్చిందో లేదో చూద్దాం. చల్లారిన తర్వాత బాగా గట్టిపడి ఇంక ఇలా టర్న్ చేసుకుంటే వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి నచ్చిన షేప్లోని కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా సెట్ చేసుకుని క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలాంటి కలాకండ్ని స్వీట్ షాప్లో చూడడమే, తీసుకోవడమే తప్ప ఇంట్లో అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు. చూసారా, స్వీట్ షాప్లో లాగే ఇంట్లో కూడా ఇలాగే చేసుకోవచ్చు. సెట్ చేసుకున్న తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా సెట్ అయితే మనకి నచ్చిన షేప్లో పీసెస్ అయితే వస్తాయి. రౌండ్ షేప్ కానీ క్యూబ్స్ లాగైనా కట్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత కట్ చేసుకోవడం వల్ల పీసెస్ ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో చూసారా. ఈ పీసెస్ అన్నిటిని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుని జీడిపప్పుతోటి గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మిల్క్ పౌడర్తో చేసిన కలాకండ్ అయితే రెడీ అయిపోయింది. పీసెస్ అయితే చాలా ఈజీగా వస్తున్నాయి. ఒకసారి కలాకండ్ ఎలా వచ్చిందో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. స్వీట్ షాప్లో కొన్నట్లే వచ్చింది. ఇలాగ స్వీట్ షాప్లో దొరికే కలాకండ్ మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఒక్కొక్క పీస్కి ఇలాగ క్యాజూస్ తోటి గార్నిష్ చేసుకుంటే చూడడానికి అయితే చాలా బాగున్నాయి. మిల్క్ కలాకండ్ చూస్తుంటే స్వీట్ షాప్లో కొన్న కలాకండ్ లాగే ఉంది. ఇంట్లో చేసామంటే ఎవరూ నమ్మరు. పీసెస్ కూడా పర్ఫెక్ట్ సైజులోని చాలా బాగున్నాయి. చాలా ఫ్రెష్గా ఉంది కలాకండ్. మీకు నచ్చితే ఇలాగైనా తినచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తినచ్చు. కానీ ఫ్రిడ్జ్లో కన్నా ఇలా డైరెక్ట్గా తింటేనే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే గట్టి పడిపోతాయి. కలాకండ్ కరెక్ట్ కుదిరింది కాబట్టి మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో వస్తుంది. నేను ఇలాగా బౌల్లో తీసుకుని ఒక రౌండ్ షేప్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ కలాకండ్ చూసారా, చూడడానికి అయితే కోవాలాగే ఉంది. ఇది ఫ్రెండ్స్ టేస్ట్ అండ్ హెల్దీ, పిల్లలకి ఎంతో బలాన్ని ఇచ్చే కలాకండ్ని ఎలా చేసుకోవాలో చూసారు కదా మిల్క్ పౌడర్ తోటి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ని అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాగ ఫ్రెష్గా కలాకండ్ తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. చల్లారిన తర్వాత కాకుండా నాకు ఇలా వేడివేడిగా కలాకండ్ అంటే చాలా ఇష్టం. పూస పూసగా సాఫ్ట్గా చాలా బాగుంది. గీ స్మెల్ అయితే బాగా తెలుస్తుంది. ఒక 50 గ్రామ్స్ గీ అయితే నేను వేసాను 2 లీటర్స్ మిల్క్కి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ని మన కిడ్స్ కోసం మనం ఇంట్లో చేసుకుంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.